హాయ్ అండి, కోయిగూర కందిపప్పు వేసి వండుకుందాము. అట్లనే ఆలు ఫ్రై కూడా చేశాను. ఇట్లా కందిపప్పు అయితే శుభ్రంగా కడిగి ఓ 10 నిమిషాలు నానబెట్టుకున్నానండి. కోయిగూర మన పెరట్లో ఉంది, చక్కగా కడిగేసి నేను కట్ చేసుకోలేదు, ఎందుకంటే చాలా చిన్నగా ఉందని అలాగే వేసుకున్నాను కట్ చేయకుండా. కోయిగూర ఎంతైనా సరే మెత్తగా అయిపోద్ది, 2-3 విజిల్కే మెత్తగా అయిపోతుంది. 2-3 టమోటాలు వేసుకున్నాను, కొద్దిగా పసుపు, రాళ్ళుప్పు, కారము, ఒక గ్లాస్ వరకు వాటర్ పోసి హైలో పెట్టి స్టవ్ ఓ 3 విజిల్ అయితే వచ్చే వరకు ఉడికించుకున్నాను. సైడ్కి పెట్టేసుకొని ఉడికించుకున్న ఆలు పొట్టు తీసి చక్కగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ మీద బాండి పెట్టుకొని కొద్దిగా కొబ్బరి నూనె, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, పచ్చిమిర్చి, అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకున్నాను. ఈ నెలంతా కూడా కార్తీక పౌర్ణమి, కార్తీక మాసం కాబట్టి మనం ఎల్లుల్లి ఉల్లి అనేది వాడం కాబట్టి కొద్దిగా అల్లం వేసుకున్నాను. నేను ప్రతి వంటలో కూడా కొబ్బరి నూనె యూజ్ చేస్తాను. కాస్త గానుగదే కాబట్టి ఎక్కువ వేసానండి. ఆలు ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది కదా అని అల్లం తురుము వేసేసుకున్నాను. కొద్దిగా సాల్ట్ వేసి కాసేపు వేపుకున్న తర్వాత కారం పొడి, గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. ఈ గరం మసాలా కూడా నేను మొన్న చేసుకునేది ఎల్లుల్లి రెబ్బలు వేసానని అది సైడ్కి పెట్టేశాను. మళ్ళీ మనకి ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు అంతేనండి ఈ పొడిలో వేసాను. చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఎల్లుల్లికి అలవాటు పడిపోయాం కాబట్టి కొంచెం వంటలు కొంచెం పర్లేదు, నచ్చినా నచ్చకపోయినా ఒక నెలే కదా అన్నట్టు అలా చేసి అయితే పెట్టాను. ఇలా చూశారు కదా, కొయ్యగూర ఏమీ కట్ చేసుకోలేదు కానీ స్మాషర్తో పెట్టంగానే మెత్తగా అయిపోయింది. ఆలు రెడీ అయిపోయిందండి, సైడ్ పెట్టేసుకుందాము. మా ఇంట్లో ఉడికించి ఇలా చేస్తే ఆలు చాలా ఇష్టంగా తింటారు. పోపు గరిటలో కొద్ది కొబ్బరి నూనె, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొద్దిగా ఇంగువ, అల్లము తురిమేసేసుకున్నాను, కరివేపాకు. స్టవ్ బంద్ చేసి కరివేపాకు వేసుకుంటే సరిపోతుంది. మనకి స్టవ్ ఉండేటప్పుడు కరివేపాకు వేస్తే ఆయిల్ అంతా బయటికి సిమ్ముద్దని స్టవ్ బంద్ చేసి వేసాను. ఈ కొయ్యకూర కందిపప్పు అయితే చాలా చాలా బాగుంది. ఇలా ఆలు వేపుడైనా లేదంటే పాపడాలైనా పెట్టుకుంటే రైస్కి చాలా బాగుంటుంది. మా ఇంట్లో ఎక్కువగా కొర్రలు ఇష్టపడతారు కాబట్టి ఈరోజు మొత్తం కొర్రలే చేశానండి. టేస్ట్ అయితే రెండు బాగున్నాయి. హాయ్ అండి, నల్ల ఉలవలు మామిడికాయ ముక్కలతో పచ్చడి చేసుకుందాము, చాలా బాగుంటుంది. రసం కూడా చేసుకోవచ్చు, ఎవరికి ఎట్లా నచ్చితే అట్లా చేసుకోవచ్చు. ఉలవలు వేయించి తీసుకోవాలి. అవైతే మామిడికాయ ముక్కలు ఎండబెట్టుకున్నవి. ఇవి శుభ్రంగా ఒకసారి కడిగేసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలి. మీరు మార్నింగ్ నానబెడితే నైట్ వండుకోవచ్చు, నైట్ నానబెడితే మార్నింగ్ వండుకోవచ్చు. ఇలా ఒకసారి కడిగినాక ఫుల్గా నీళ్ళు పోసి ఒక నైట్ అంతా నానబెట్టాక మళ్ళీ చూపిస్తాను. ఈరోజు మార్నింగ్ చేశాను. చూసారు కదా, మామిడికాయ ముక్కలన్నీ పచ్చి మామిడికాయలాగా అయిపోయాయి, నానిపోయి. ఈ ఉలవలు కూడా పింక్ కలర్లో వచ్చాయి. నల్ల ఉలవలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. బ్యాక్ పెయిన్ అనే కాదు, ఆరోగ్యానికి చాలా మంచిది, బలంగా ఉంటారు మనుషులు. ఒక 3 విజిల్ వచ్చాక వాటర్ అంతా తీసేసి మిక్సీ జార్లో ఉలవలు మామిడికాయ ముక్కలు వేసి కొద్దిగా చల్లని వాటర్ వేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. నేను ఇంకా ఎల్లిగడ్డలు గట్రా వేసుకోలేదు, మీకు కావాలంటే వేసుకోండి. పచ్చడికి సరిపడగా సాల్టు, కారము, కొద్దిగా పసుపు, శొంఠి, అల్లం పొడి వేసుకున్నాను. బాగా కలిపేసి ఇప్పుడైతే పోపు వేసుకుందాము. ఈ పచ్చడి బయట పెట్టుకున్న 3-4 డేస్ వరకే ఉంటుంది. అట్లానే ఫ్రిడ్జ్లో అయితే 1 మంత్ వరకు కూడా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాస్త ఎక్కువగా ఆయిల్ వేసుకోవాలి. నేను గానుగ నుంచి తీసుకొచ్చిన కొబ్బరి నూనె వేసాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మెంతులు, కొద్ది జీలకర్ర ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. మీరు ఎల్లిగడ్డలు తిన్నట్లయితే ఎల్లిగడ్డలు కూడా వేసుకోవచ్చు. ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసి అల్లం తురుముకున్నది వేసాను. కొంచెం తురుముకున్న అల్లం వేసుకుంటే బాగుంటుంది. శొంఠి పొడి వేసారు కదా, మళ్ళీ అల్లం ఎందుకంటే అల్లం కూడా మనకి అన్నంలో కలుపుకునేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇలా. శొంఠి పొడి మెత్తగా పొడిగా ఉంది కాబట్టి ఇది కొంచెం తురిమినట్టు వేస్తే బాగుంటుంది. కొద్దిగా ఇంగు వేసుకొని స్టవ్ మీడియంలో పెట్టుకుంటూ చక్కగా ఇలా పచ్చడంతా వేసేసి బాగా కలిపేసి నెయ్యి పోసుకొని తినండి. మళ్ళీ మర్చిపోలేరు అనుకోండి, అంత టేస్ట్గా ఉంది. మళ్ళీ మళ్ళీ ఇదే పెట్టుకొని తినాలనిపిస్తుంది. మా పిల్లలకి ఇలా పెట్టిస్తే గోంగూర పచ్చడా, ఎర్ర గోంగూర పచ్చడా అని అడిగారు. అదేంటో కనిపెట్టి చెప్పండి అన్నాను. ఎవ్వరూ కూడా చెప్పలేకపోయారు. తింటూ తింటూ ఒక ఉలవ గింజ దొరికింది, ఉలవల పచ్చడి అన్నారు. <laughs> టేస్ట్ అదిరిపోయింది.